నెక్స్ట్ చైల్డ్ ఆర్టిస్ట్తో మాట్లాడదాం. శ్రీప్రియ, అంటే నువ్వు అప్పుడు 10 ఏళ్ల క్రితం చైల్డ్ ఆర్టిస్టే కదా, అందుకని అన్నా. దా.
ఇప్పుడు చైల్డే, బట్ ఓకే.
మరి అదే మరి ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. ఓకే, బాలయ్య బాబు గారు చైల్డ్ ఆర్టిస్ట్ అంటే ఓకే.
సేమ్ ఏజ్ బాలబాబు గారిది నాది.
అంతేనా సార్? మీరు ఓకే అంటే okay sir.
Firstly hi everyone. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు రాగానే పిలిచి మైక్ ఇస్తావు అని సీరియస్గా. But then 10 years Legend 10 ఇయర్స్లా లేదు, ఇప్పుడే రేపే మూవీ కొత్తగా రిలీజ్ అవుతుంది అన్న ఒక ఫీలింగ్ ఉంది. బట్ then నేను ఇండస్ట్రీకి ఫస్ట్ అడుగు వేయడం లెజెండ్తో బాలయ్య బాబు గారు, నా ఫస్ట్ అడుగు లెజెండ్తోనే. Thank you so much sir, Boyapati గారు, for the great opportunity. And ఈ మూమెంట్తో నేను చెప్పాలనుకుంటున్నా, నేను ఇండస్ట్రీకి వచ్చి 10 ఇయర్స్ ఎగ్జాక్ట్గా. So thank you so much Ram గారు, గోపి గారు and to the whole team of Legend. చాలా హ్యాపీగా ఉంది అందరిని ఇక్కడ చూడడం after 10 years, and I'm so grateful being a part of the massive success Legend. And yeah, thank you.
Thank you Sripriya, thank you and congratulations on your 10 years in industry and thank you so much అండి అందరికీ. Thank you. ఆవిడ మాట్లాడుతుంటే తెగ ఎంజాయ్ చేస్తున్నారు సమీర్ గారు, మీరు నవ్వుకుంటున్నారు లోపల, అదేంటో కనుక్కో కొంచెం.